Hi guys, welcome to my channel. మేమైతే మా టింకు గాని పుట్టింటికల గురించి మద్దిమడుగుకు అయితే వెళ్ళడం జరిగింది కుటుంబ సభ్యులతోటి. ఇక్కడ వచ్చేసి అదే రోజు కార్తీక పౌర్ణమి ఉండడంతో మా ఆమె కొన్ని దీపాలు తీసుకుంది వెలిగిద్దామనేసి. మేమైతే టెంపుల్ లోపలికి వెళ్ళేసరికి కరెంట్ ఆఫ్ అయి ఉంది, కరెంట్ పోయేసి ఉంది. మేము లోపలికి వెళ్ళాము. వెళ్ళేసి చూస్తే అంత కొందరి మొక్కులు ఉంటాయి కదా, అంత దీపాలు వెలిగేసి వెళ్ళిపోయి ఉన్నారు. చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఆ విజన్ అయితే. ఇక్కడ మా ఆమె వచ్చేసి ముగ్గులు వేసుకుంటా చుట్టూ దీపాలు అయితే పెట్టడం జరిగింది. ఈ విషయం ఏంటంటే అండి, ఇక్కడ మద్దిమడుగుల ఇది అమ్రాబాద్ మండల్ నుంచి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏమంటారు, లిక్విడ్ అంటే డబ్బులు ఎక్కువ తీసుకురావడం, అంటే సరిపడా డబ్బులు తీసుకురావాలి. ఎందుకంటే ఇక్కడ ఫోన్ సిగ్నల్ ఉండవు, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పని చేయవు. దాని గురించి మనం అమౌంట్ తీసుకురావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాబ్లం మేము ఫేస్ చేసాము ఇంతకుముందు, అందుకనే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాము. ఈ విధంగా మా ఆమె అయితే మొత్తం దీపాలు వెలిగించింది. ఇక్కడ దీపాలు వెలిగించి కొందరు మహిళలు నాట్యం ఆడుతున్నారు, ఒకసారి చూడండి. ఇక ఇక్కడ కొద్దిసేపు చూసిన తర్వాత మా టింకు గాని ఎత్తుకొని నేను టెంపుల్స్ లోపలికి వెళ్దామని వెళ్తే గుడి అయితే క్లోజ్ చేసి ఉన్నారు, మార్నింగ్ తెరుస్తారని చెప్పారు. ఇది బయటి భాగం, ఆంజనేయ స్వామి బయట ప్రదేశం ఇది. మేమైతే ఈ టెంపుల్ చూపిద్దాం అనేసి కరెంట్ వచ్చిన తర్వాత బయట నుంచి లోపలికి ఇలా వెళ్ళాము. ఇక్కడ వెళ్తుంది మా ఆమె అండి. ఇదే అండి గర్భగుడి, ఆ సెండూరం కలర్లో కనిపిస్తుంది గర్భగుడి. ఇది వచ్చేసి భోగ్ అంటాం. ఇక్కడనే పొద్దుగాల పూజలు చేయాల్సి ఉంటుంది. ఇక దాని గురించి చూపించాము. వెళ్ళిన వెంబడే మనం ఏం చేస్తామంటే కాలు చేతులు కడుక్కొని గుడి చుట్టూరా 3 ప్రదర్శనలు చేస్తాము. చుట్టూరా ప్రదర్శనలు చేసి ఆ తర్వాత మనం మన ప్లేస్లలోకి వెళ్ళి నిద్రపోతామండి. మాకంటే ముందు చాలామంది వచ్చేసి ఉన్నారు కాబట్టి ఇదో ఇలా ఈ విధంగా గుడి చుట్టూ పెట్టుకొని ఉన్నారు. మేమేం చేసామంటే, మేము ఇక్కడ ఎంత రస్సిగా ఉంటుందో, శనివారం కార్తీక పౌర్ణమి కదా అన్నట్టు మేమేం చేసాము, శుక్రవారం కార్తీక పౌర్ణమి ఉండే. ఇక మేము ఏం చేసామంటే రూమ్ బుక్ చేసాము. తీరా చూస్తే ఇక్కడ అంతా ఖాళీగా ఉంది. తర్వాత బాధపడ్డాము. ఇంకా పొద్దుగానే లేచి మావానికి గుండు గురించి తీసుకెళ్ళాము. ఇంకా బార్బర్ దగ్గరికి తీసుకెళ్తే ఈయన మా ఫ్రెండ్ అండి, మా క్లాస్మేట్, గుండు గీసేట ఆయన. ఈయన మా ఏమంటారు బొమ్మరిది. ఈ మేనమామ కంపల్సరీగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ విధంగా బుడ్డోనికి జుట్టు కట్ చేపిస్తారు ఆయనతోటి ఫస్ట్, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి చేస్తాడు. ఇక ఈయన మావాడు సతాయిస్తాడు అనుకున్నా కానీ పర్లేదు, బాగానే సహకరించిండు. ఆ తర్వాత మావాని గుండు కొట్టించాము.
దానికి గాను మావాడు మా బొమ్మర్ది కట్నం ఇచ్చిండు కొంత అమౌంట్. ఈ విధంగా అయితే మా గుండుగానికి గుండు గీయించామండి. ఈ గుండోడు మా గుండులో మంచిగా అనిపిస్తుండు ముద్దుగా. ఆ తర్వాత నేను కూడా వేయించుకున్నాను, ఎందుకంటే ఒకరు తీయించుకుంటే బాగోదని, ఇద్దరు లేకుంటే అంతకంటే ఎక్కువ తీయించుకోవాలి. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్గా స్నానం చేసిన తర్వాత అంతా వెళ్ళి మనం ఆ గుడి యొక్క వాతావరణంలో బయట పొయ్యి, కట్టెల పొయ్యి మీద ఈ విధంగా పెంకు పెట్టేసి గోధుమ పిండి కలిపేసి చపాతీలు చేసి ఒక బౌల్లో పెట్టుకొని ఏమంటారు బెల్లము మరియు చపాతీని కట్ చేసి ఇక పిసికి అది చేస్తారు. మేము మా భాషలో చురుము అంటారు. ఇక చూడండి ఈ విధంగా అన్నమాట. ఇక్కడ ఇదే ప్రసాదం మెయిన్. ఇక్కడ చాలా ఇష్టపడతారు. ఇక ఇది తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కావచ్చు. ఇక అందుకనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇక లోపలికి వెళ్ళాము. ఇంకా ఈ విధంగా తీసుకొని మేము చురుము తీసుకొని ప్లేట్లలో తీసుకొని లోపలికి అయితే వెళ్ళాము. ఇంకా గుడి చుట్టూ 3 ప్రదర్శనలు చేశామండి. మళ్ళీ పొద్దుగాల కూడా చేయాల్సి ఉంటుంది. ఈమె మా భార్య వెనక వస్తుంది, మా అమ్మ నాన్న అండి. ఇది తీసుకెళ్ళి ఈ విధంగా ఇక్కడ ఏమంటారు చురుము ఆ భోగులో వేసి నూనె వేస్తారండి. ఈ విధంగా ఈ స్వామితోటి పూజ జరిపిస్తారు. ఒకసారి చూడండి.
స్వామి
ఈ టెంపుల్ దగ్గర అయితే శని మంగళవారాల్లో ఎక్కువ మొత్తంలో వస్తుంటారండి భక్తులు. మేము శుక్రవారం సాయంత్రం వచ్చాము, ఎందుకంటే నిద్ర చేయాలన్నట్టుగా వచ్చాము కాబట్టి మాకు అంత రద్దీ లేదు. శనివారం మేము రిటర్న్ వెళ్ళాము పూజ చేసుకొని. ఇక్కడ మా మొక్కు గురించి టెంకాయలు కొడుతుంటే మా ఆమెకు అయితే లేదు. ఇక నేను కొద్దిగా కామెంట్ చేసుకుంటా నేను కూడా కొబ్బరికాయ కొట్టాను. ఇంకా కొట్టేసిన తర్వాత ఈ టెంపుల్ ముందరికి వెళ్ళి ఈ హనుమాన్ గద పాదరక్షణాలు ఉంటాయి హనుమాన్కి. ఈ గద ఎత్తుకొని ఫోటో తీసుకుంటా మరియు వీడియో తీసుకుంటా వచ్చాము. ఇది గర్భగుడి అండి. ఇదే గర్భగుడి, మెయిన్ గర్భగుడి ఆంజనేయ స్వామిది. ఇంకా లోపల వీడియో తీద్దామంటే పూజారి తీయనిస్తలేడు, అందుకనే అది ఇక స్కిప్ చేశాము. చూశారు కదా. ఇక ఇక్కడ కోతులతోటి జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వేల సంఖ్యలలో ఉంటాయి.
ఇంకో
ఇక మనం వస్తువులు ఏమున్నా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అంతా ఏమన్నా తినే వస్తువులు అంటే తీసుకెళ్తాయి, లేకుంటే చింపే వస్తువులు అయితే చింపేస్తాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇది వినాయకుని గుడి అండి, చూశారుగా, ఆంజనేయ స్వామి టెంపుల్ ముందర ఉంటుంది. ఇంకా నేను నైట్ చూపించాను కదా, ఇదే బయట నుంచి. ఇది కంప్లీట్గా పూజ అయిపోయిన తర్వాత మేమైతే ఆంజనేయ స్వామి టెంపుల్ని ఆనుకొని ఇక్కడ మైసమ్మ టెంపుల్ ఉంటుంది. ఆ మైసమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆంజనేయ స్వామి టెంపుల్ సైడ్ పోకూడదు, ఎందుకంటే ఇక్కడ ఏమంటారు యాటలు కోళ్ళు కోస్తారు, మొక్కున్న వాళ్ళు యాటలు కోళ్ళు కోస్తారు. మేమైతే కోడి ప్రిపేర్ చేసాము.
दो साई बाबू दो साई जो बापू साई जो
కోడి తీసుకెళ్ళి కట్ చేయించుకొని వెళ్ళాము మేము.
सुनो।
చూడండి ఒకసారి, ఈ విధంగా అయితే దేవత దగ్గరకు వచ్చేసి మొక్కుకొని కోడి తీసుకెళ్ళి వెళ్ళాము. ఇంతకుముందు కోడి ఉన్న ప్రదేశం అయితే పాత మైసమ్మ టెంపుల్ ఇది. ఇప్పుడు నేను కొత్త అప్డేట్గా ముందర ఇంకో టెంపుల్ కట్టి అది చూపిస్తా చూడండి. ఇదే అండి కొత్త గుడి. ఇక్కడ కూడా లోపలికి వెళ్ళి తీద్దామంటే ఈ స్వామి లోపలికి రానిస్తలేడు. చూడండి ఒక్కసారి ఈ చుట్టూ వాతావరణం గమనించండి ఎట్లుందో. బాగుంది కదా. ఇది కంప్లీట్ చేసుకుని మేము కోడి కట్ చేయించుకున్నాం. ఇక్కడ కోళ్ళు రేట్లు అయితే బీభత్సంగా ఉన్నాయి. నేను టమాటాలు గిమాటాలు తీసుకెళ్ళాలి కాబట్టి అక్కడి నుంచి క్యారీ చేశాను. ఇంకా కోడి కట్ చేయించుకొని వెళ్ళామండి. ఇక్కడ ఇది మొత్తం ఈ పెద్ద పెద్ద చెట్లు అంతా చింత చెట్లతో ఉంటాయి. చింత చెట్లు ఇవి, చింత చెట్లు. దీన్ని మా భాషలో జోల్ అంటాము. ఈ జోల్లో వెళ్ళి ఇక ఆట కోసినా కోడి కోసినా అక్కడ కట్ చేయించుకొని ఇక్కడికి వచ్చి మంచిగా పిక్నిక్ మాదిరిగా మేము ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాము. ఒక్కసారి చూడండి, ఇక్కడ సిలిండర్లు కానీ అవి ఇవి ఉండవండి. మనం కట్టెల పొయ్యి మీదనే ప్రిపేర్ చేసుకోవాలి.
గుండు పిల్లి, ఏయ్ రుద్రా, రుద్రా, ఏ రుద్రా.
చికెన్ కానీ మటన్ కానీ రైస్ కానీ. ఇక మా మావనికి మా వాళ్ళ అక్క చిప్స్ ఇయ్యనట్టుంది, మొత్తం వలగబోసిండు. ఇంకా ఈ విధంగా కట్టెల పొయ్యి మీద మేమైతే రైస్ ప్రిపేర్ చేసాము. ఇంకా ఇంటికి కాడ నుంచి వెళ్ళేటప్పుడు అన్ని సామాగ్రి తీసుకోవాలి. ఇక చాకు లేక మేము ఇది ఒక ఏమంటారు మటన్ కోసే కత్తి మీద కూరగాయలు అయితే కోసాము. ఇది బాగారా గురించి ప్రిపేర్ చేస్తుంది మా సిస్టర్ మరియు మా వైఫ్. ఎవడి పనిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అక్కడ కుక్క చూశారు కదా, కొద్దిగా అటు తలకాయ తిప్పితే ఇక్కడ వేసుకొని పోదాం అన్నట్టు చూస్తుంది. ఇంకా మా అమ్మ ఇక మా ఆవిడ ఈడ ఆడుకుంటున్నారు. ఇక మా ఆమె ఏమో కారిబోటి ప్రిపేర్ చేస్తుంది. ఈ కారిబోటి వచ్చేసి నూనె, పసుపు, ఉప్పు ఈ మూడింటిని కలిపి చేయాలండి. ఇది మాత్రం సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఈ వాతావరణానికి ఈ దానికి టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇది లివర్ అండి. ఇక్కడ దేవతకి మొత్తం పూజ అయిపోయిన తర్వాత చెట్టు దగ్గర మొక్కేసి తినేస్తామన్నమాట. చూశారుగా,
ప్లీజ్ సబ్స్క్రైబ్ చెప్పు బేటా.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తా ఉన్నారు. ఇంకా మా వీడియోలు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. ఈ బిగ్ బాస్ రివ్యూ ఇస్తుంది మా ఆమె, కానీ నిన్న మేము మద్దిమడుగు వచ్చాం కాబట్టి గ్యాప్ ఇచ్చాము. చూశారుగా, ఇది చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీ చేస్తూ ఉంది. మేము ఇంటికాడ నుంచి కొన్ని రొట్టెలు, గిన్నెలు అవన్నీ తీసుకొచ్చాము. ఇక్కడ వాటర్ can మాత్రమే తీసుకున్నాము. మిగతావన్నీ అన్నీ వేసుకొచ్చాము. ఇక్కడ ఖాళీ బస్సులో వస్తే ఇవన్నీ క్యారీ చేయడానికి కుదరదు. మా ఫ్రెండ్ ఒక ఆయన ఉండే, ఆయనతోటి కార్ తీసుకొని వచ్చాము. బాగుంది, అంత ప్రశాంతంగా మంచి వాతావరణంలో పొలంలో తింటున్నట్టు అనిపించింది. ఇక పొలంలో ఏది తిన్నా ఎంత హాయిగా అనిపిస్తుంది తెలుసు కదా. ఈమె మా ఆమె చూసుకుంటే ఎట్లా తింటుంది చూడు, దున్నపోతు లెక్క. ఇది నేను, ఇంకా మా తోటి అంతా కుక్కలు కోతులు అంతా వెయిట్ చేస్తూ ఉన్నాయి, కాకులు. ఇంకా వాటిని కాపాడుకుంటూ తినాల్సి ఉంటుంది. ఇక వెళ్ళేటప్పుడు ఇక అంతా సామాన్లు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఉంటాయి కదా, చిన్న చిన్న సామాన్లు తీసుకోవాలి. వీళ్ళు గాజులు, కుంకుమలని అది చేస్తూ ఉంటారు. అలాగే మా టింకు గానికి ఫస్ట్ టైం ఇప్పుడు టెంపుల్కి ఫస్ట్ టైం వెళ్ళాము కాబట్టి వానికి కొన్ని తీసుకున్నాము, కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము వాడు ఆడుకోవడానికి. ఇంకా తీసుకున్న తర్వాత మేమైతే ఈ బొమ్మలు అవన్నీ చూసుకుంటా మా పాపకు ఒకటి ఇప్పించాము. అంతా తీసుకొని మేమైతే రిటర్న్ కావడం జరిగింది. చూశారు కదా, చాలా హ్యాపీగా వెళ్ళి మంచి దర్శనం చేసుకుని వచ్చినట్టు అనిపించింది. భగవంతుడు ఆశీస్సులు ఉంటాయని మేము కోరుకుంటున్నాము.
ఖుషి ఇక్కడ చూడు.
Thank you అండి, thank you to all. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.